వచ్చిన రోగం ఎలాంటిదైనా అమ్మా నాకు నువ్వే దిక్కు అని ఈ అమ్మను తలుచుకుని అమ్మవారి సన్నిధిన కన్నీళ్లు పెట్టుకుంటే వచ్చిన రోగం ఇట్టే మాయమవుతుంది. ఇంతకు ఎవరు ఈ అమ్మ? వచ్చిన భక్తులు అమ్మా నా కష్టాలు తీర్చు, అమ్మా ఆరోగ్యం బాగు చేయి అంటూ దేవాలయం చుట్టూ తిరుగుతూ ఉంటే దర్శనం కోసం ఆరాటపడడం ఈ ఆలయంలో మనం చూస్తాం. అంతేకాదు, నాకు అమ్మవారి దర్శనానికి 3 గంటలు పట్టింది. మహా అద్భుతమైనటువంటి దేవాలయం. వీడియోలో ఇంకా చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తప్పక చూడాలి. నాపై మీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా అద్భుతమైన దేవాలయం. అలాగే ఇప్పుడు చండీ హోమంకు సంబంధించిన ఒక చిన్న వీడియో క్లిప్ వస్తుంది, చూడండి. నా పైన నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయండి. ఓం నమః శివాయ.
స్వామి కొంచెం కుంకుమ ఏమైనా పెడతారా? చండీ హోమం జరిపిస్తున్నాము, ఆ హోమంలో భక్తులకి ఏమైనా ఇద్దామని.
శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కుంకుమ నేను మనం భక్తుల కోసమైతే తీసుకురావడం అయితే జరిగింది అక్కడ అడిగి. సో ఎవరైతే చండీ హోమం జరిపించుకుంటారో, ఎవరైతే చండీ హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు ఇది ప్రసాదంగా పంపబడుతుంది. ఈ దేవాలయంలోనే కాదండి, దాదాపు ఇప్పటికీ ఒక 15 దేవాలయాలు తిరిగాను. అన్ని దేవాలయాల నుంచి అడిగి నేను కుంకుమ అయితే తెచ్చాను. ఇంకా మన హోమం జరిపే లోపు 50 కానీ 100 కానీ ఎన్ని దేవాలయాలు నేను తిరిగితే అన్ని దేవాలయాల నుంచి కుంకుమ తీసుకొని మీకు అందజేస్తాను. ఖచ్చితంగా మంచి జరుగుతుందని అయితే నేనైతే నమ్మకంగా ఉన్నానండి, చాలా నమ్మకంగా. ఇన్ని దేవాలయాలు కుంకుమ కదా.
మనం చండీ హోమం జరిపిస్తున్నాం కదా, అయితే నేను ఇప్పటికీ చాలా దేవాలయాలు తిరిగి కుంకుమ అయితే సేకరిస్తున్నాను. సో అలాగే ఈ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానంలో కూడా కుంకుమ అయితే తీసుకుంటున్నానండి. కొంచెం తీసుకొని అన్ని అంతే ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 8-9 దేవాలయాలు తిరిగి కుంకుమ సేకరించాను కదా. ఈ కుంకుమ కూడా అన్ని కలిపి ప్రసాదంగా పంచుదాం. ఓం నమః శివాయ. కుంకుమ పెడతారు కొంచెం ఒక చిన్న పేపర్ ఏమంటే స్వామి.
ఇక మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయం samayapuram mariyamman దేవాలయం. ఈ దేవాలయంలో కూడా నా పర్సనల్గా అంటే నాకు అమ్మవారి కుంకుమ అయితే నేను తెచ్చుకొని ఉన్నాను, అది ఇంట్లో ఉంది. ఆ కుంకుమ కూడా కలిపి మీకు అందజేస్తానండి. ఎందుకంటే ఇది మనం మహాచండీ హోమం మొదలు పెట్టకముందే ఈ ప్రదేశానికి, ఈ దేవాలయానికి నేను వెళ్ళాను కదా, అప్పుడు నేను పర్సనల్గా తెచ్చుకున్నటువంటి కుంకుమను కూడా మీకు అందజేస్తాను, సరేనా? ఇక ఇప్పుడు అసలు వీడియో వస్తుంది చూడండి ప్లీజ్.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ఇకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున చండీ హోమం అయితే జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం 996 రూపాయలతోనే, 996 రూపాయలతోనే చండీ హోమం అయితే జరిపిస్తున్నాం. సాధారణంగా మనం బయట ఇదే చండీ హోమం చేయించుకోవాలి అంటే చాలా ఖర్చు అవుతుందండి. 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున కేవలం 996 రూపాయలతోనే చండీ హోమం అయితే చేస్తున్నాము. ఇకపోతే ఈ చండీ హోమం ఎక్కడ చేస్తున్నాం ఏంటి అన్న విషయానికి వస్తే, సిద్ధేశ్వరం, గటిక సిద్ధేశ్వరం అనే క్షేత్ర ఆవరణంలో ఈ చండీ హోమం అయితే మనం జరిపిస్తున్నాము. ఈ చండీ హోమం జరిపించే ఈ ప్రదేశంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అన్న విషయానికి వస్తే, కాశీనాయన స్వామి తెలుసు కదా మీకు. కాశీనాయన అన్నదానము ఉంటుంది ఎక్కడైనా మన దేవాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు. అయితే ఆ కాశీనాయన స్వామికి వాయువేగం అనే ఒక శక్తి ఉంది, వరం ఉంటుంది. వాయువేగం అంటే గాలిలో వెళ్ళే వరం. ఆ వరం లభించింది ఈ గటిక సిద్ధేశ్వరం అనే దేవాలయం ఆవరణంలోనే అని చెప్తారు. 12 ఏళ్ళు తపస్సు చేశారు ఆయన ఈ క్షేత్ర ఆవరణంలో. ఇక్కడ ఆయనకు వరం లభించిందండి. ఈ వాయువేగంలో వెళ్ళే వరంలో అయితే లభించింది. కాశీనారాయణ స్వామి మీకు చాలామంది తెలిసి ఉంటారు. నాకు తెలిసి మీ వీడియో చూస్తున్న వాళ్ళలో పెద్దవాళ్ళందరికీ తెలిసి ఉంటారు. ఒకవేళ మీరు చిన్న వయసు వాళ్ళైతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఆయన ఇక్కడ తపస్సు చేసుకున్నారు ఈ క్షేత్ర ఆవరణంలో. చాలా గొప్ప క్షేత్రం. ఇకపోతే
ఇక్కడ మరో అద్భుతం ఏంటంటే, ఎప్పుడు కూడా అంటే వేసవి కాలంలో కూడా ఈ కొండపై నుంచి నీరు అయితే ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికి తెలియదండి. ఆ నీరు కొండపై నుంచి కిందికి నిరంతరం పడుతూనే ఉంటాయి, జారుతూనే ఉంటాయి, కిందికి వస్తూనే ఉంటాయి. ఇక అంతేకాదు, ఈ క్షేత్రం ఆవరణంలో సిద్ధులు, మునులు, యోగులు తపస్సు చేసుకున్నారండి. ఇక శివపార్వతుల కళ్యాణం కూడా ఇక్కడే జరిగింది అని చెప్తారు స్థల పురాణం ప్రకారం. ఇకపోతే ఈ దేవాలయంలోని ఎందుకు జరిపించాలి పూజ అనుకున్నానంటే, ఇక్కడ అమ్మవారికి వాహనం నక్క అండి. నక్క వాహనం ఉన్నటువంటి అమ్మవారిని మనం చాలా తక్కువగా చూస్తుంటాము. ఈ క్షేత్రంలో అంత అద్భుతమైనటువంటి అమ్మవారు ఉన్నారు. నక్క వాహనం అమ్మవారికి. సాధారణంగా మనం సింహం వాహనం అమ్మవారికి చూస్తుంటాం ఎక్కడైనా సింహం వాహనంగా అమ్మవారిని, కానీ ఇక్కడ మాత్రం నక్క వాహనంగా ఉంటుంది. అందుకే ఇక్కడ ఇష్ట కామేశ్వరి అమ్మవారండి. కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది ఈ ప్రదేశంలో, ఈ క్షేత్రం ఆవరణంలో.
ఎవరైతే ముందుగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళ పేర్లు గోత్రనామాలు ముందుగా వస్తాయండి హోమంలో, పూజలో.
ప్రసాదంగా నేను చాలా క్షేత్రాల్లో తిరుగుతుంటా కదా, అక్కడ క్షేత్రాల్లో, అక్కడ దేవాలయాల్లో, ఎన్నో పురాతన దేవాలయాల్లో అమ్మవారి దగ్గర లేదంటే స్వామివారి దగ్గర ఉంచినటువంటి కుంకుమ తీసుకొచ్చి ఆ కుంకుమను మళ్ళీ ఇక్కడ హోమంలో ఉంచి ఆ కుంకుమతో పాటు అమ్మవారి రక్షగా ఇవి ఉంటాయి కదా మన చేతి దారంలో, కాషాయం దారంలో, అవి అయితే రెండు పంపుతానండి. సాధారణంగా మనం ఒక దేవాలయం కుంకుమ మనకు దక్కాలంటేనే ఎంతో అదృష్టం ఉండాలి. అలాంటివి పవిత్రమైనటువంటి ఎన్నో దేవాలయాలు అంటే
ఫారెస్ట్ అంటే దట్టమైన అడవుల్లో ఉండే దేవాలయాలు ఉంటాయి. మనం కొన్ని దేవాలయాలకు వెళ్ళలేం. కనీసం అక్కడి నుంచి వచ్చే కుంకుమ మనకు వస్తే ఇంకా అంతకంటే ఏం కావాలి? ఆలోచించండి ఒకసారి. చాలా పవిత్రమైనటువంటి కుంకుమ, అన్ని కుంకుమ కలిపి హోమంలో ఉంచి మళ్ళీ అక్కడ పూజ చేయించాక పంపుతాను.
ఈ చండీ హోమం చేయించుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎవరైతే మానసికంగా ఆరోగ్యంగా సమస్యలో ఉంటారో వాళ్ళకు మంచి జరుగుతుందని నమ్ముతామండి ఈ చండీ హోమం. ఈ చండీ హోమం గురించి మన వేదాల్లో కూడా చాలా చక్కగా వివరించడం అయితే జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మీకు చెప్పుకుంటూ పోతే.
మార్చి 24వ తేదీ పౌర్ణమి రోజు అయితే హోమం అయితే ఉంటుంది. సాధారణంగా మనం ఈ మహాచండీ హోమం జరిపించుకోవడమే ఒక అద్భుతం అయితే, అది కూడా పౌర్ణమి రోజు జరిపించుకోవడం మహా అద్భుతం అండి. మీరు చిన్నవాళ్ళు అయితే మీ పెద్దవాళ్ళతో ఒకసారి అడిగి చూడండి, పౌర్ణమి రోజు చండీ హోమం జరిపించుకుంటే మంచిది అని. ఎంత మంచిదంటే కోరిన ప్రతి కోరిక నెరవేరుతుందండి. ఒకసారి ఆలోచించండి. సమయం చాలా తక్కువగా ఉంది, వీలైనంత తొందరగా అయితే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ అయితే ఈ హోమం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు వెంటనే ఇది ఏ సమయంలో ఈ వీడియో మీరు ఏ సమయంలో చూస్తున్నా సరే, మన చండీ హోమం గురించి మీకు ఏ సమయంలో తెలిసినా సరే 24 గంటల్లో మీరు ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చండి. మీరు ఫోన్ చేయవలసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సినటువంటి నెంబరు 7981961643, 7981961643.
నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి, అంతా మంచి జరుగుతుంది. ఆ అమ్మవారు చూసుకుంటారు. ఓకే, ఓం నమః శివాయ.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేనైతే తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి సమయపురంలో అయితే ఉన్నానండి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు samayapuram mariyamman అని పిలుస్తారు. mariamman, అమ్మవారి పేరు mariamman. ఈ దేవాలయం చరిత్ర విషయానికి వస్తే అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం అండి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఇసుకతో తయారు చేయబడి ఉంటారు. అందుకే అమ్మవారికి అభిషేకాలు లాంటివి ఏం చేయరు. కింద ఒక రాతి శిల ఉంటుంది, రాయి శిల ఉంటుంది. ఆ శిలకు మాత్రమే అభిషేకాలు అయితే చేస్తారు. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ mariamman శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయంలో ఉండేదట. అయితే రంగనాథ స్వామికి ఆరోగ్యం చెడిపోయిందని, అందుకు కారణం ఈ మారియమ్మ అని అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకొచ్చి ఊరికి దూరంగా ఈ సమయపురంలో పెట్టినారని కొంతమంది చెప్తూ ఉంటారండి. సో మరో విషయం ఏంటంటే, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ mariamman దేవాలయం యొక్క స్థల పురాణం చరిత్ర మనం తెలుసుకున్నట్లయితే, ఇక్కడ ఉన్నటువంటి ఈ అమ్మవారికి పూజలు చేస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయని చెప్తారు. అంతేకాదు, కోనేరులో, ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో స్నానం చేస్తే వాళ్ళు ఆరోగ్యవంతులుగా మారిపోతారని చెప్తారు. సో అన్ని అనారోగ్య సమస్యలను తీర్చే ఈ mariamman
అక్కడ రంగనాథ స్వామి ఆలయంలో ఉన్నప్పుడు రంగనాథ స్వామికి ఎందుకు అనారోగ్యం చేసింది, ఎవరు చెప్పారు, ఇవన్నీ కూడా ఒక మిస్టీరియస్గా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారైతే రంగనాథ స్వామి దేవాలయం, ఇది శ్రీరంగం రంగనాథ స్వామి దేవాలయంలో ఉండేవారట ఒకప్పుడు రాజుల కాలంలో. అక్కడ ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అయితే ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత కొద్ది రోజులకు ఈ రూట్లో, అంటే ఒకప్పుడు ఇది అడవి అండి, అడవి ఫారెస్ట్. ఈ రూట్లో వెళ్తున్నటువంటి ఎవరైతే వర్తకులు ఉంటారో వ్యాపారం పనుల మీద ఆ ఊరు వీరు తిరిగే వాళ్ళు, వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని చూసి అయ్యో అమ్మవారు ఏంటి ఇక్కడ ఉన్నారు అండి, అమ్మవారికి వాళ్ళు దేవాలయం కట్టించారట. అంతే కదండి, పెద్ద పెద్ద రాజులతో సహా ఈ దేవాలయం కాడికి వచ్చి అమ్మవారికి మేము ఈ యుద్ధంలో గెలిస్తే మీకు దేవాలయం కట్టిస్తాము అని కోరికలు కోరేవారంట. ఓకేనా? అయితే వాళ్ళు యుద్ధంలో గెలవంగానే వచ్చి ఆ రాజు వచ్చి అమ్మవారికి దేవాలయం కట్టించడం, ఒక్కొక్క రాజు కొంత భాగాన్ని నిర్మించడం ఇలా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చరిత్ర ఉంది అమ్మవారి గురించి. mariamman అని పిలుస్తారు అమ్మవారిని. ఇక లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది, ప్రాకారాలతో దేవాలయం చాలా పొడవుగా అయితే ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. కొంచెం హలో కొంచెం దూరం ఎట్లా వచ్చిందేమో.
ఇక మనం దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడు మంచి మంచి పెయింటింగ్స్తో అయితే చాలా అబ్బురుపరిచేలా ఉంటాయండి దేవాలయం దగ్గర. చూడండి, మనం ఈ దారి గుండా మనం లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా అందమైన పెయింటింగ్స్ అయితే మనకు కనిపిస్తాయి. చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంటాయి పెయింటింగ్స్, అద్భుతంగా ఉంటాయి. mariamman అమ్మవారండి. అమ్మవారి చరిత్ర చెప్పుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి చరిత్ర. అంతేకాదు, ఈ దేవాలయంకి వచ్చే వాళ్ళు కూడా చాలామంది కూడా వాళ్ళ అనారోగ్య సమస్యలు తీరిపోవాలనే వస్తారు ఎక్కువ శాతం. పదండి చూద్దాం ఇంకా. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. మనము ఇలా వెళ్తూ ఉంటే ఎంత దూరం వెళ్తే అంత దూరం వస్తుందండి ఈ దేవాలయం. అంటే జనాభా సంఖ్య ఎక్కువ కావడం వల్ల, దర్శించుకునే వాళ్ళు ఎక్కువ కావడం వల్ల అక్కడక్కడే మామూలుగా ఈ కడ్డీలతో అయితే ఏర్పరిచారు. మనము అక్కడక్కడే తిరుగుతూ ఉంటాము, అక్కడక్కడక్కడే దర్శనానికి అయితే వెళ్ళము. అమ్మవారు
ఇలా అయితే మనము లోపలికి అయితే వెళ్తాము. ఈ దారి గుండా వెళ్ళి మనం దర్శనం అయితే చేసుకుంటాము.
ఎస్, మనమైతే దర్శనానికి వెళ్తున్నాం కదా, మీకు చూపిస్తా చూడండి. మనము దేవాలయం చుట్టూ తిరుగుతూ ఉంటాం, కానీ మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి చాలా సమయం అంటే చాలా అంటే చాలా సమయం అయితే పడుతుందండి. మీరు కావాలంటే చూడండి. ఇకపోతే ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారాలతో పాటు సెలవు రోజుల్లో అయితే విపరీతమైన రద్దీ ఉంటుందండి. లక్షల మంది అయితే భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి.
లక్షల మంది వస్తారు, వేల మంది కాదు లక్షల మంది. చాలా పెద్ద క్యూ ఉంటుందండి వెళ్ళేటప్పుడు. మీరు వెళ్ళేటప్పుడు సమయం చూసుకొని వెళ్ళండి, కొంచెం తొందరగా వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. ఈ ఆలయాన్ని 18వ శతాబ్దంలో విజయరాయ చక్రవర్తి నిర్మించారండి. అదిగో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే దేవాలయం యొక్క గోపురం అండి. దేవాలయం గోపురం. మీరు దేవాలయం మొత్తం కూడా క్లియర్గా మీరు చూడొచ్చు. చూడండి, చాలా చక్కగా చూపిస్తున్నాను కదా. పద మనము మొత్తం 4 గోపురాలు ఉంటాయి ఇక్కడ. చాలా పురాతనమైనటువంటి దేవాలయం అండి. మీకు స్థల పురాణం చెప్తాను కదా, చాలా ఆశ్చర్యపోతారు, మామూలు కాదు, ఎంత అద్భుతమైన చరిత్ర ఉందో. అయితే ఆ రాజు నిర్మించడానికి కొన్ని వందల ఏళ్ల క్రితం నుంచి అమ్మవారిని అయితే పూజిస్తున్నారు ఇక్కడ. శిలగా చేసుకొని ఒక మూల విరాట్ని పెట్టుకొని అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు అమ్మవారికి. ఇక samayapuram mariyamman అంటే ఎక్కడికి వెళ్ళినా ఒకే మాట, ఎలాంటి అనారోగ్యాన్నైనా ఆమె ఇట్టే తీసేస్తారు అని. ఎలాంటి వ్యాధులనైనా తగ్గిస్తుందంట అమ్మవారు. చాలా గట్టి నమ్మకం అండి. తమిళనాడు కాదు, బయట దేశాల్లో కూడా ఈ అమ్మవారి భక్తులు ఉన్నారు. ఎంతోమంది వాళ్ళ ఆరోగ్యం బాగలేక బయట దేశాలు.
సో అమ్మవారి దర్శనానికైతే చాలా దూరం నుంచి అయితే క్యూ ఉంటుందండి. ఓ అమ్మ, చాలా అంటే చాలా దూరం నుంచి అయితే క్యూ ఉంది. సో కాళ్ళు కాలుతున్నాయి బాగా. ఏడోది చూద్దాం. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళాలండి మనం.
బయట దేశాలంటే ఎక్కడో కాదండి, శ్రీలంక, ఫిజీ లాంటి దేశాలండి. అక్కడి నుంచి కూడా భక్తులు అయితే ఇక్కడికి వచ్చారంట అప్పట్లో. అంటే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం సరిలేక ఒక్కడ హాస్పిటల్లో చూయించుకొని చూయించుకొని ఇంక వాళ్ళ వల్ల కాక ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి గురించి తెలిసి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆరోగ్యం నయం బాగా అనారోగ్యం నయమైపోయాక, వాళ్ళ జబ్బులు నయమైపోయాక, వాళ్ళ రోగాలు నయమైపోయాక ఇక్కడ అమ్మవారిని కొలవడం మొదలుపెట్టారు. అక్కడ ఆ దేశాల్లో కూడా దేవాలయాలు అయితే నిర్మించుకున్నారంట. అద్భుతం కదా నిజంగా, చాలా అంటే చాలా అద్భుతం. ఇంకా చాలా దూరం అయితే నడుచుకుంటూ రావాల్సి వచ్చిందండి. చాలా అంటే చాలా అదో దూరంగా ఆనించి రమ్మంటున్నారు. మళ్ళీ 100 రూపాయల టికెట్ దగ్గర ఎవరు లేరు, ఇంకా ఏం చేస్తాం. చాలా అంటే ఎక్కువ ఉంటుంది లైన్ క్యూ. మీరు ఎప్పుడైనా దర్శించండి ఆరోగ్యం బాగాలేని వాళ్ళు. నేనైతే కుంకుమ తీసుకొచ్చాను, మన అదృష్టం కొద్దీ నేను అప్పట్లో తీసుకొని వచ్చాను. ఆ కుంకుమ కూడా మనం కలిపి మన చండీ హోమంలో అయితే వచ్చిన భక్తులకు అంటే హోమంలో ఉంచి పంపుదాం.
ఈ దేవాలయంతో పాటు ఇంకా చాలా దేవాలయాలు తిరిగానండి. అన్ని దేవాలయాల దగ్గర నేను కుంకుమ అయితే తీసుకొచ్చాను. ఇక ఈ దేవాలయం యొక్క స్థల పురాణ చరిత్ర ఇంకా ఏం జరిగింది ఇక్కడ అనేది కూడా నేను మీకు తెలియచేయాలి కదా. అయితే ఈ ఆలయాన్ని 18వ శతాబ్దంలో విజయరాయ చక్రవర్తి నిర్మించారండి. అయితే అంతకు కొన్ని వందల ఏళ్ళ ముందే ఈ దేవాలయం లేనప్పుడు, అంటే గుడి లేనప్పుడే అమ్మవారికి అయితే పూజలు జరుగుతున్నాయి. అంటే ఫుల్ ఎండ ఉంది, నాకు ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావడం లేదు అసలు నిజంగా. అంటే అమ్మవారిని దర్శించుకుంటున్నాము అనే ఆనందం ఉంది, అలాగే ఎండకు కాళ్ళు కాలుతూ అలా వెళ్తూ ఉంటే అదో తెలియని ఫీలింగ్ అన్నట్టు. మంచి ఫీలింగ్ వెళ్ళండి, బాగా కష్టపెడుతుంది అమ్మ అని. ఇకపోతే
This one
ఇది అన్నదానం, సాపాడు అన్నదానం.
అన్నదానం. Okay, YouTube channel Praveen Telugu traveller.
అదే రైట్ సైడ్
Right. So దర్శనానికైతే కొంచెం చాలా దూరం నుంచి అయితే పంపుతున్నారు. అంటే ఎలా చెప్పచ్చు అంటే ఒక దాదాపు 1 కిలోమీటర్ అయితే ఉందండి. అమ్మా, 100 రూపీస్ అయితే కొంచెం డిస్టెన్స్లో నుంచి పంపుతున్నారు. కాళ్ళు కాలుతున్నాయి, బాగా కాలుతున్నాయి కాళ్ళు. మరి ఎప్పుడు వస్తుందో నీడ. అక్క ఫ్రీ దర్శన్. అబ్బా, ఫ్రీ దర్శన్ తీసుకుంటా. అక్కడి నుంచి మనం ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేసరికి బాగా అలసిపోయి ఉంటాము. నాకు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 6 మినిట్స్ అయితే పట్టిందండి, 6 నిమిషాలు. Side please. 5 minutes. 5 side please.
ఇక చరిత్ర విషయానికి వస్తే తమిళనాడులోని తిరుచిరాపల్లికి సమీపంలో ఉన్న సమయపురంలో ఈ అమ్మవారు అయితే ఉంటారు. ఈమెను మహంకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా అయితే కొలుస్తారండి అమ్మవారిని. అయితే వాస్తవంగా ఈ విగ్రహం వచ్చేసి అమ్మవారి విగ్రహం శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయంలో ఉండేదని కథనం. అయితే ఆ ఆలయ పూజారికి తరచుగా ఏదో ఒక వ్యాధి వచ్చేదని, ఇందుకు ఈ విగ్రహమే ప్రధాన కారణమని భావించి ఆ దేవాలయం నుంచి తొలగించాల్సిందిగా సూచించారట. అలా తొలగించిన విగ్రహం ప్రస్తుతం సమయపురంలో ఉంది. కాగా అప్పట్లో ఆ పూజారి ఆ విగ్రహానికి సరిగ్గా పూజలు చేసేవాడు కాదని, అందువల్లే అతనికి తరచుగా అనారోగ్య సమస్యలు వచ్చాయని, అనారోగ్య సమస్యలకు గురయ్యేవాడని చెబుతూ ఉంటారు. ఆయన మామూలుగా ఆయనకు అనారోగ్యం వచ్చింది అని చెప్తే నమ్మడం లేదని, ఇక్కడే ఉన్నటువంటి అమ్మవారి కారణంగా ఇక్కడ ఉన్నటువంటి రంగనాథ స్వామికి అనారోగ్యం చేసిందని స్వామివారు నా కల్లో వచ్చి చెప్పారు. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ఇక్కడి నుంచి తీసేయాలి అని చెప్పినట్టుగా కూడా కొంతమంది ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారండి. అందువల్ల ఈ అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ సమయపురం అనే అడవుల్లో ఉంచిండ్రంట. ఆ తర్వాత వచ్చే వర్తకులు వాళ్ళు ఇల్లు చూసి అమ్మవారిని చూసి పూజలు చేశాక ఆ వర్తకులకు లాభం రావడము, ఆ వర్తకులు వచ్చి అమ్మవారికి చిన్నగా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోవడము ఇలా చేసేవాళ్ళు. ఆ తర్వాత అలా తొలగించిన విగ్రహమే ప్రస్తుతం సమయపురంలో ఉంది. అంటే ఈ సమయపురంలో ఉంచారు. కాగా ఇకపోతే ఈ దేవాలయాన్ని నిర్మించిన రాజు 18వ శతాబ్దంలో విజయరాయ చక్రవర్తి ఈ దేవాలయం అయితే నిర్మించారండి. ఇక అమ్మవారికి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ ఎవరికైతే ఆరోగ్యం బాగుండదో, ఏ అవయవం అయితే బాగుండదో, అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారో ఆ శరీర భాగంను పోలిన వెండి లేదా స్టీల్తో తయారు చేసిన శరీర భాగాలను అమ్మవారికి ముడుపుగా చెల్లిస్తారు. దీంతో ఎటువంటి వ్యాధి అయినా ఇట్టే నయమవుతుందని భక్తుల నమ్మకం అండి. ఇక ఈ ఆచారము తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఈమెను మహాకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా అయితే ఇక్కడ కొలుస్తారు. ఈ విగ్రహాన్ని ఇసుక బంకమట్టిని ఉపయోగించి రూపొందించారు. అందువల్ల ఇక్కడ ప్రధాన దేవతకు అభిషేకం అయితే ఉండదండి. ఇంకా అమ్మవారి ఎదురుగా ఉన్నటువంటి ఒక మామూలుగా విగ్రహానికి అయితే అభిషేకం అయితే ఉంటుంది. ఇది ఇక్కడ చరిత్ర. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శించాల్సినటువంటి క్షేత్రం అండి మీరు. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో అడుగు పెడితే చాలు ఎలాంటి మొండు వ్యాధులైనా సరే నయమవుతాయని భక్తుల గట్టి నమ్మకం. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో ప్రజలకు తీవ్రమైన అనారోగ్య సమస్యలు వచ్చాయట. అప్పుడు భక్తులు అమ్మవారికి పూజలు చేసి వేడుకున్నారట. దీంతో వారి రోగాలను అన్నీ కూడా నయమయ్యాయి. అందుకనే రోగాలను నయం చేసే అమ్మగా ఈ అమ్మవారిని ఎంతో ప్రసిద్ధిగాంచిందండి. ఈ అమ్మవారు ఎంతో ప్రసిద్ధిగాంచారు. ఇక ఆలయంలో ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారాలతో పాటు సెలవు రోజుల్లో కూడా విపరీతమైన రద్దీ ఉంటుంది.
తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లికి సమీపంలో ఉంటుంది. జంబుకేశ్వరం ఉంది కదా, జంబూలింగం దగ్గరలోనే ఈ దేవాలయం కూడా ఉంటుంది. ఎప్పుడైనా దర్శించండి. దేవాలయం లోపలైతే ఇలా ఉంటుందండి. లోపల వైపు అయితే ఇలా ఉంటుంది, మనం చూడొచ్చు క్లియర్గా చూడండి. లోపల అమ్మవారు అయితే ఈ గర్భాలయంలోనే ఉంటారు. ఇంకా బయటికి రాగానే ఇలా దేవాలయం వెనుక భాగంలో ఇదైతే మనం చూడొచ్చు. అక్కడ చూడండి, దేవదూత అంటే రెక్కలు కలిగినటువంటి ఏంజల్ టైప్లో అమ్మవారికి అది పుష్ప దండ పట్టుకొని ఉంది. ఇది గోపురం. బంగారు తాపటం అంటే ఇదేనో ఇంకా అదంతా కూడా బంగారు పూత పూసినటువంటి గర్భాలయం. లోపల వైపు బయట వైపు అంటే ప్రసాదం అవన్నీ ఉంచుతారు కదా, అది ప్రసాదం. ఇక్కడ నేను ఇప్పుడు చూస్తున్నాను ఆ గోపురం కంత బంగారు ఉంది. నేను వీడియో తీసేటప్పుడు నాకు అనిపించలేదు, నేను గమనించలేదు బంగారు అదంతా. ఇక ఇక్కడైతే ప్రసాదం తీసుకొని ప్రసాదం తినేసి నేనైతే వెళ్ళాను. ప్రసాదం పులిహోర, నేను ఏ దేవాలయంకి వెళ్ళినా పులిహోర అయితే తీసుకుంటాను.
No okay. So Mariamma pulihora yeah.
YouTube சேனல்ல போடுவீங்களா?
Praveen Telugu traveller, Praveen Telugu traveller, Praveen Telugu traveller,
பேர் பிரவீனா. போறப்ப ஐடியா கொடுத்துட்டு போங்க.
Praveen Telugu traveller check in.
పులిహోర.
చూడండి ఎంత పెద్ద క్యూ ఉంటుందంటే చాలా పెద్ద క్యూ ఉంటుంది.
ఎస్, మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే అయ్యిందండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఓకే, ఇకపోతే ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర కూడా నేను కుంకుమ అయితే తీసుకొచ్చాను. ఈ కుంకుమ కూడా కలిపి మీకు చండీ హోమములు ప్రసాదంగా అయితే పంపుతానండి. మీరు చూస్తున్నారు కదా వీడియో, ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. వాట్సాప్లో ఎంత రెండే రెండు సెకండ్లు పడుతుంది, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కింద చండీ హోమం అని కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరు పెట్టండి, చండీ హోమం అని కామెంట్ పెట్టండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియో చూశాక మీరు వెంటనే Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.